Guntur జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సమస్యల్ని పరిష్కరించాలని వినతిపత్రాలు సమర్పించారు. కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అధికారుల్ని ఆదేశించారు.
నా పేరు రాజశ్రీ. నేను మా భర్త వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. వాని ఆయన విఆర్ఓగా చేస్తున్నాను. సంవత్సరం నుంచి నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు. కాపురానికి వెళ్తేనేమో తిప్పి పంపించేసి మళ్ళీ నోటీసులు పెట్టి మమ్మల్ని వేధిస్తున్నాడు. మేము పోలీస్ స్టేషన్లో పెడితే మాకు న్యాయం జరగట్లేదు. అందుకే మేము ఇక్కడికి వచ్చాము.
ఎక్కడ ఏ ఏరియా అమ్మా మీ వారు?
మీ పేరు? ఎక్కడ విఆర్ఓ?
తెనాలిలో చేస్తున్నారు.
పేరు, ఆయన పేరు?
నాగేశ్వరరావు.
మీ పిల్లల?
ఇద్దరు చిన్న పిల్లలు, సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్. సంవత్సరం నుంచి వాళ్ళ బాగోగులు కూడా పట్టించుకోవట్లేదు.
ఎన్నాళ్ళైంది మ్యారేజ్ అయ్యి?
సెవెన్ ఇయర్స్ అయింది.
సెవెన్ ఇయర్స్ అయింది.
అక్కడ వాళ్ళ ఫ్యామిలీ కూడా అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళి, మేము ఇంటికి వెళ్ళిన పిల్లల్ని నన్ను ఉండనీయకుండా బూతులు తిట్టి పంపించేస్తున్నారు.
అరేంజ్డ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
అరేంజ్.
అరేంజ్డ్. మీ పెద్దలతో ఏమన్నా చెప్పలేదా?
మా పెద్దలు చాలాసార్లు వెళ్ళారు. సారీలు చెప్తే తీసుకెళ్తానని చెప్పారు. ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆయన కూడా కౌన్సిలింగ్ చెప్తా ఉన్నారు. ఆర్డీఓ గారికి కూడా చెప్పాము. కానీ వాళ్ళు తీసుకెళ్తాను తీసుకెళ్తానని నమ్మిస్తూనే మళ్ళీ మాకు తెలియకుండా నోటీసులు పెట్టి మమ్మల్ని బెదిరించి కోర్టులో మాకు తెలియకుండా నోటీసులు పెడుతున్నారు. నన్ను పిల్లలకి చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులతో మానసికంగా వేధిస్తున్నారు.
ఏం నోటీసులు పెడుతున్నాడు?
ఏ కాపురానికి వెళ్తేనేమో తిప్పి పంపించేసి కాపురానికి రమ్మని మళ్ళీ పెడుతున్నాడు. ఏం తెలియనట్లుగా వెళ్ళిన వాళ్ళనేమో తిప్పి పంపించేస్తున్నాడు.
ఓకే. అంటే వేరే వాళ్ళని ఏమన్నా పెడుతున్నాడు?
అవును, అక్కడ ఆయన పనిచేసే దగ్గర ఒక విఆర్ఓతో ఉంటున్నారు.
పర్మనెంటా? పర్మనెంట్ అంటే ఇద్దరు ఒకే చోట ఉంటారు కదా, ట్రాన్స్ఫర్ అవుతుంటారు కదా,
ఇప్పుడు అంతకుముందు సత్తెనపల్లిలో చేసేటప్పుడు వాళ్ళతో ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ జనాలకి మార్చుకున్నారు.
ఇద్దరు మార్చుకున్నారా?
అది సంగతి నాకు తెలియదు.
ఓకే. ఆమెతో ఉంటున్నట్టు డౌట్ మీకు కన్ఫామా?
ఫోన్లు మాట్లాడుతూ నేను చాలాసార్లు మెసేజెస్ అవన్నీ చూశాను. వాళ్ళిద్దరు వెళ్ళిపోయేవాడు మమ్మల్ని వదిలేసి. నన్ను పిల్లల్ని తీవ్రమైన ఇబ్బంది ఏంటంటే ఫోన్స్ బ్లాక్ లిస్ట్లో పెట్టుకుని నన్ను పిల్లల్ని కొన్ని రోజులు వదిలేసి వెళ్ళిపోతాడు.
ఓకే. Family neglect
మళ్ళీ మేము బతిలాడుకుంటే రావడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అలా చేసేవాడు సెవెన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడేమో అస్సలు వన్ ఇయర్ నుంచి అస్సలు పట్టించుకోవడం మానేసి వన్ ఇయర్ నుంచి అసలు రావట్లేదు.
వన్ ఇయర్ ఇలా ఫ్యామిలీ ఎలా మరి?
మా బ్రదర్సే కొంచెం మా సిస్టర్ వాళ్ళు హెల్ప్ చేస్తారు.